social media లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి social media యాక్టివిస్టుల్ని సుమారుగా 10 రోజుల నుంచి సుమారు 100కు పైచిలుగా కేసులు పెట్టి మా social media కార్యకర్తల్ని, అభిమానుల్ని కూడా తీసుకువెళ్ళి కోర్టుల్లో ప్రొడ్యూస్ చేసి చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ తరుణంలో, అయ్యా మా social media వర్కర్స్ రాంగ్ పోస్టులు పెట్టారని మీరు అరెస్ట్ చేస్తున్నారు, మరి అవతల తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి social media యాక్టివిస్టులు కూడా చాలా దారుణంగా jaganmohan reddy గారిని, భారతమ్మ గారిని, అదేవిధంగా మా మాజీ మంత్రివర్యులు రజనీ గారిని నా మీద, నా కుటుంబం మీద, మా నాయకుల మీద social media లో పెట్టారు. ముఖ్యంగా నేను కోట్ చేసింది ఏంటంటే, డైరెక్ట్గా లోకేష్ గారే ఆయన ట్విట్టర్లో jaganmohan reddy గారిని దూషించినటువంటి పోస్ట్ కూడా నేను కంప్లైంట్లో జతపరచడం జరిగింది. దానితో పాటు ప్రస్తుతం ఉన్నటువంటి స్పీకర్గా ఉన్నటువంటి